కానీ ఉండేవాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, మనం ఏదో చారిటీ కింద వేల కోట్ల రూపాయల నష్టం వస్తే ఎవరో ఒకరు బెయిల్అవుట్ చేస్తారనుకుంటే మాత్రం తాత్కాలికం. రాష్ట్రానికే ఒక సెంటిమెంట్ ఇష్యూ అది. అట్లని చెప్పి ప్రతిరోజు సెంటిమెంట్ సెంటిమెంట్ అంటా కూర్చుంటే మనకు కూడా సహకరించే వాళ్ళు కూడా ఉండరు. ఈ విషయం ఒక్కసారి రెండు సార్లు పర్లేదు కానీ అను నిత్యం ఇదే మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ఈ విషయం కూడా ఉండే పెద్దలు ఎవరైతే మాట్లాడుతున్నారో అలాంటి వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాలి.
చంద్రబాబు నాయుడు గారికి అన్ని విషయాలు తెలుసు. కానీ ఆయన ఇప్పటికే ఏదైతే బీజేపీతో సంబంధాలు పెట్టుకొని కొల్యూషన్ గవర్నమెంట్ని ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళు చెప్పినట్టల్లా వినే పరిస్థితికి తీసుకురావడం అనేది జరిగింది. దానిలో భాగంగానే ఈ 3 రోజుల నుండి జరుగుతున్న పరిణామాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. బొలిశెట్టి సత్యనారాయణ మాట్లాడినా, అలాగే ఎంపీ భరత్ గారు మాట్లాడినా, అలాగే నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన ఆ మాటలన్నీ కలిపితే చూస్తూ ఉంటే మాకు ఒక సమస్య ఒకటి కనబడుతూ ఉంది. ఇది అన్ని సమయాల్లో సెంటిమెంట్ పనిచేయదు అనేది చాలా శుద్ధ అబద్ధం. అన్ని సమయాల్లో సెంటిమెంట్ పనిచేసింది కాబట్టే ఈ రోజు వరకు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిలబడ్డది. ఎందువల్లంటే దీన్ని మొదటి నుండి కూడా ప్రభుత్వాలు చంపేయాలని చెప్పి చూడడం అనేది జరిగింది. మొదట్లో ఈ ప్లాంట్ను ఉంచాలా మూసేయాలని డిస్మాంటిల్ చేయాలని ఒక నిర్ణయం జరిగింది 87లో. దానికి వ్యతిరేకంగా పోరాడాం, నిలబెట్టుకున్నాం. అలాగే 2000 సంవత్సరంలో 98 నుండి 2000 సంవత్సరం వరకు బీఎఫ్ఆర్ తీసుకెళ్ళినప్పుడు మేము పోరాడాం, పోరాడి ప్లాంట్ని నిలబెట్టుకున్నాం. తర్వాత లాభాలు వచ్చాయి. లాభాలు వచ్చిన తర్వాత మేము ప్లాంట్ని రక్షించుకోవడమే కాకుండా ఎక్స్పాన్షన్ చేసుకోవడం అనేది జరిగింది. ఆ ఎక్స్పాన్షన్లో ప్రభుత్వం ఒక సింగిల్ పైసా కూడా ఇవ్వాల, ఒక్క సింగిల్ ఎన్పి. ఒక విశాఖపట్నం స్టీల్ ప్లాంటు తన యొక్క సొంత వనరులతో 4.3 మిలియన్ టన్నులు ఎక్స్పాన్షన్ చేసింది. మొదట ఇచ్చింది అయితే 3 మిలియన్ టన్నులు అయితే 4.3 మిలియన్ టన్నులు ఎక్స్పాన్షన్ చేసింది. కానీ ఇంత చేసినా సరే గవర్నమెంట్ ఒక పైసా ఇవ్వలేదు. ఒక మిలియన్ టన్ స్టీల్ ప్లాంట్ కట్టాలంటే 8,000 కోట్ల రూపాయలు అవసరం అవుతుంది. ఇదేదో నేను చెప్పిన లెక్క కాదండి. నగర్నా స్టీల్ ప్లాంట్ కడతా ఉన్నారు. 3 మిలియన్ టన్నుల ప్లాంట్కి ఇప్పటికే 24,000 కోట్లు అయిపోయింది. ఇంకా పూర్తి కాల, పూర్తి కాలేదు, ఇంకా కమిషనింగ్ కూడా కాని పరిస్థితి అనేది ఉంది. చంద్రబాబు నాయుడు గారికి తెలియదండి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పెట్టిన దగ్గర నుండి కూడా ఐరన్ ఓర్ మైన్స్ అనేది ఇవ్వలేదు. ఐరన్ ఓర్ మైన్స్ ఇవ్వకపోవడం వల్ల ప్రైవేట్ స్టీల్ ప్లాంట్స్ అన్నిటికీ ఐరన్ ఓర్ మైన్స్ ఉన్నాయి, స్టీల్ ప్లాంట్స్ అన్నిటికీ కూడా ఐరన్ ఓర్ మైన్స్ ఉన్నాయి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏం పాపం చేసిందని అడుగుతా ఉన్నాను. అదే మాకు ఐరన్ ఓర్ మైన్ ఉంటే ఒక టన్ను ఐరన్ ఓర్ తీయడానికి మాకు 1000 రూపాయలు ఖర్చు అవుద్ది. ఈరోజు మేము కొనుక్కుంటుంది ఎంత? 4,000 నుండి 5,000 రూపాయలకి ఒక టన్ను మాకు కొనుతున్నాం. అంటే మిగతా వాళ్ళతో నేను కంపీట్ ఎలా చేస్తాం? అంటే 4,000 రూపాయలు ఒక టన్ను ఐరన్ ఓర్ కొని స్టీల్ ప్రొడ్యూస్ చేసి మేము మార్కెట్లో నిలబడగలమా? అయినా సరే ఇక్కడ ఉన్నటువంటి అత్యాధునికమైనటువంటి మిషనరీ కానీ, అత్యాధునికమైనటువంటి టెక్నోక్రాట్స్ కానీ, అత్యాధునికమైనటువంటి కార్మికులు కానీ ఉండడం బట్టే ఇది సాధ్యమైంది. అయినా సరే ఆయనకు అర్థం కాకుండా ఐరన్ ఓర్ మైన్ లేకుండా దీన్ని ఈ విధంగా ఇబ్బంది పెట్టడం కరెక్టా అని నేను అడుగుతున్నాను. అంతేకాదు, ఈరోజు కూడా మీ స్టీల్ ప్లాంట్ ప్రొడ్యూస్ 7 మిలియన్ టన్నులు ప్రొడ్యూస్ చేస్తే నష్టాలనే సమస్య లేదు. కాబట్టి ఈరోజు వీళ్ళు కానీ స్టీల్ ప్లాంట్ 7 మిలియన్ టన్నులు ప్రొడ్యూస్ చేసేస్తే మేము ప్రైవేటైజ్ చేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఏదైతే కేంద్ర ప్రభుత్వం యొక్క అనుసరణలో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు కాబట్టి ఈరోజు మాకు ఐరన్ ఓర్ ఇవ్వకుండా అలాగే కోల్ ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇదేంటంటే తప్పుకోవడానికి ఏర్పాట్లు తప్పిస్తే ఈ ప్లాంట్ని రక్షించేదానికి మాట్లాడే మాటలు కాదు. అంతేకాదు, ఇది చారిటీ అని అడుగుతున్నారు. చారిటీ కాదు, మేము చెప్తా ఉన్నాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద మీరు పెట్టిన పెట్టుబడి 5,000 కోట్లు మాత్రమే. మేము ఇచ్చిన గవర్నమెంట్కి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇచ్చినటువంటి డివిడెంట్లు కానీ ట్యాక్సులు కానీ 54,000 కోట్ల రూపాయలు. అంతేకాదు, దాదాపు 30,000 కోట్ల రూపాయలతో ఎక్స్పాండ్ చేసుకున్నాం. ఇదంతా ఎవరు చేశారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి నువ్వు చారిటీగా మాట్లాడుకో. నీకు నిజమైనటువంటి రాష్ట్ర భక్తి, రాష్ట్ర కార్మికుల యొక్క ఇదే ఉందంటే ఈ ప్లాంట్ని రక్షించడానికి ప్రయత్నం చేయి, అప్పుడు నిన్ను నమ్ముతాను తప్పిస్తే ఇటువంటి మాటలతో నిన్ను నమ్మే పరిస్థితి లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.